హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మన బియ్య పిండితో కారం చిప్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ క్రంచీగా కూడా ఉంటాయండి. నేను చెప్పిన కొలతలతో కనుక మీరు చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక కప్పు వరకు వాటర్ పోసుకోండి. దాంట్లో కొంచెం పసుపు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. కొంచెం వాము వేసుకోండి. సన్నగా తరిగిన కరివేపాకును కొంచెం వేసుకోండి. దీంట్లోనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇవన్నీ బాగా మరిగిన తర్వాత దీంట్లోనే ఒక కప్పు వరకు బియ్య పిండి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండిని మొత్తం కూడా వాటర్లో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా బాగా కలిసిన తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీన్ని చేతితో ప్రెస్ చేస్తూ కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. ముద్దలాగా చేసుకోవాలండి. మనకి చపాతీ పిండి ఎలా అయితే ముద్దలా వస్తుందో ఆ ముద్దలాగా నేను ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోండి. దీనికి ఎక్స్ట్రా వాటర్ ఏమీ అవసరం లేదండి. ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతే ఒక కప్పు పిండికి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చపాతీ పిండి ముద్దలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసిన తర్వాత దీంట్లోనే కొంచెం పిండి ముద్దను తీసుకోండి. కొంచెం పెద్ద సైజు చపాతీ ఉండలాగా తీసుకోండి. దాని మీద కొంచెం పొడి బియ్య పిండి వేసుకుని మనం చపాతీ ఎలా అయితే రుద్దుకుంటామో దీన్ని కూడా అదే విధంగా రుద్దుకోవాలండి. వీలైనంత వరకు చాలా పల్చగా ఒత్తుకోండి. అప్పుడే మనకి chips చాలా క్రంచీగా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఒత్తుకున్న తర్వాత చాకుతో ఎడ్జెస్ అమ్మటి కట్ చేసుకుంటూ దీన్ని స్క్వేర్ షేప్లోకి తెచ్చుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా మనం సైడ్ ఉండే పిండిని మొత్తాన్ని కూడా తీసేసుకోవాలండి. దీన్ని మళ్ళీ మనం నెక్స్ట్ రుద్దుకునే పిండిలో దాన్ని కలుపుకోవచ్చు. ఇలా మొత్తం స్క్వేర్ షేప్లోకి అయిన తర్వాత దీన్ని డైమండ్ షేప్లోకి కట్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
అండ్ చాలా ఈజీగా కూడా వస్తాయి మీకు ఇవి తీయడానికి కూడా. అన్నీ ఈ షేప్లోకి వస్తాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మొత్తం పిండిని మొత్తాన్ని కూడా రుద్దుకొని ఈ షేప్లో కట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, గుర్తుంచుకోండి. ఇది బాగా హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా మనం కట్ చేసుకున్న పీసెస్ని దాంట్లో వేసేసుకుందామండి. ఇవి కాలడానికి మీకు ఎక్కువ సమయం కూడా పట్టదండి. Just one and half minute two మినిట్స్లో మొత్తం కూడా మీకు వేగిపోతాయి అన్నమాట. ఇలా బాగా వేడివేడి ఆయిల్లో వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మీరు కుక్ చేసుకోండి. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇవి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కానీ ఈవినింగ్ టైంలో మనం తినడానికి కానీ చాలా బాగుంటాయండి. ఇవి చల్లారిన తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఈజీగా ఒక నెల వరకు మనకి స్టోర్ ఉంటాయండి. చాలా సింపుల్గా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ చాలా క్రంచీగా గుల్లగా కూడా వస్తాయండి నేను చెప్పిన కొలతలతో కూడా మీరు చేస్తే. అండ్ మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.